నమస్తే, welcome to D24 news. Kakinada జిల్లా పెద్దాపురంలో జాతీయ చేనేత దినోత్సవ వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. భాస్కర్ కాలనీలోని ముప్పన రామారావు వీవర్స్ కమ్యూనిటీ భవనంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దేశవ్యాప్తంగా పెద్దాపురం చేనేతకు గుర్తింపు వచ్చేలాగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఎస్ఎస్ మోహన్ అన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ ఎస్ఎస్ మోహన్ మాట్లాడుతూ పలువురు చేనేత కార్మికులను ఈ సందర్భంగా సత్కరించారు. ఈ రాష్ట్ర రిపీట్ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ జయశంకర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
80-90 సంవత్సరాల నుంచి పెద్దాపురంలో చేనేత వర్గం మరి ఉన్నత స్థానంలో ఉండేది ఎప్పుడు కూడా. మరి కాలక్రమేణా మరి కొంత ఈ చేనేత వర్గం కొంత వెనుకబడడంలో ముఖ్య కారణం ఏంటంటే సిల్క్ రేట్లు పెరిగిపోవడం. సిల్క్ రేట్లు పెరిగిపోవడం వల్ల వీరికి గిట్టుబాటు ధరలు రాకపోవడం వల్ల కొంత వెనుకబడడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ చేనేత పెద్దాపురం పట్టణంలో పట్టుని, పెద్దాపురం సిల్క్ని మళ్ళీ మనం ప్రమోట్ చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మరి ఎవరైతే మరి ఈ చీరలు నేత ఎవరైతే నేస్తారో, ఎవరైతే యజమానులు ఎవరైతే ఉంటారో, మాస్టర్ వీవర్స్ మా ఎవరైతే ఉంటారో వారు మరి ఎవరైతే నేస్తారో వారికి కొన్ని వెసులుబాట్లు కూడా కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే ఎప్పుడు ఒకటే డిజైన్ కాకుండా మారుతున్న సమాజం ప్రకారం రకరకాల డిజైన్స్ తయారు చేయడానికి కానీ మరి వారికి ట్రైనింగ్ క్లాస్ ఇచ్చి క్లాసులు ఏర్పాటు చేయడం, దాని మీద మరి డిపార్ట్మెంట్ కూడా సహకరించి వారికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఏ విధంగా చేయాలన్న దాని నుంచి లేటెస్ట్ డిజైన్స్ కూడా మీరు ప్రమోట్ చేసినట్లయితే మరి దాన్ని బట్టి మళ్ళీ పెద్దాపురం పట్టుకి, పెద్దాపురం సిల్క్కి మళ్ళీ ఆదరణ జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి మన గౌరవ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారు కూడా మొన్న మరి ఏదైతే మన పెద్దాపురం సిల్క్కి జాతీయ స్థాయిలో అవార్డు రావడం అన్నది మన పెద్దాపురం పట్టణ ప్రజలకు కానీ చేనేత వర్గాల వారు కానీ ఒక ఆనందదాయకమైన విషయం, సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నాం. మరి ఏదైతే చేనేత వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ పెద్దాపురం సిల్క్ని మరి జాతీయ స్థాయికి తీసుకెళ్లి అవార్డు వచ్చేలా చేసినందుకు గట్టిగా చప్పట్లు కొట్టి వారందరినీ కూడా అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మరి ఇటువంటివి మనం వారికి చేదోడు వాదోడుగా ఉండి వారికి సహకారం అందించినట్లయితే తప్పనిసరిగా మరి రాబోయే సంవత్సరాల్లో కూడా ఈ అవార్డ్స్ పెద్దాపురం పట్టుగా రావడం జరుగుతుంది.
కూడా చాలా మంచి పేరుండేది. రాష్ట్రంలోనే కాదు, మన భారతదేశ స్థాయిలో పెద్దాపురం పేరు మరి పెద్దాపురం సిల్క్తో చాలా ఇనుమడింపు చేసినటువంటి మన పెద్దాపురంలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు కానీ, చేనేత ఎవరైతే దగ్గరుండి నేయించేటువంటి యజమానులకు కానీ ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన పెద్దాపురం పేరు రాష్ట్ర దేశ స్థాయిలో ఇనుమడింపు చేశారు. దురదృష్టవశాత్తు మరి మీకు వ్యాపారంలో మరి లాభసాటిగా లేదో, లేకపోతే ఆ నేసేవారు అందరూ కూడా చదువుల నిమిత్తం వెళ్ళిపోయి చేనేత నేసేవారు ఆ పని వచ్చిన వారు తక్కువైపోయారో తెలియదు. కానీ మన పెద్దాపురం ఒక మాటలో చెప్పాలంటే వెనకబడిపోయింది ఈ రంగంలో. దాని పరిస్థితులు పాపం వీర్రాజు అబ్బాయి గారు ప్రతిసారి కూడా ఎక్కడికి వచ్చినా మా చేనేతలకి 30% సబ్సిడీ ఇవ్వాలి, పావలా వడ్డీ ఇవ్వాలి, మార్కెటింగ్ని ప్రభుత్వం వారు ఇక్కడ నేర్చేటువంటి వస్త్రాల్ని ఆత్మో ద్వారా కానీ ఇతర ప్రభుత్వ రంగాల ద్వారా కానీ ఉండి మార్కెటింగ్ కూడా బాధ్యత ప్రభుత్వం వారు తీసుకుంటే చేనేతకు చాలా ఉపయోగపడుతుందని పదే పదే సార్లు వారు చెప్పడం నేను విన్నాను. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చేనేతల పట్ల చాలా మంచి అభిప్రాయంతో అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఉన్నమాట వాస్తవం. దాంట్లో భాగంగానే మొన్న మరి పవర్ లూమ్స్ కానీ హ్యాండ్లూమ్స్ కానీ కరెంటు సబ్సిడీ ఇచ్చినటువంటి మాట వాస్తవంగా మీ అందరికీ తెలుసు. కాకపోతే గత ప్రభుత్వంలో మరి ఏదైతే ఒక అనాలోచిత ముఖ్యమంత్రి వ్యవస్థలన్నీ కూడా విధ్వంసం చేసి ఒక అనాలోచిత పరిపాలన చేయడం వల్ల ఈ రోజు ఖజానాలో ఆర్థిక బడ్జెట్ కూడా చాలా.
స్వాతంత్రం వచ్చి స్వదేశీ పోరాటంలో దాన్ని స్వాతంత్రంలో చేయడం కారణంగా ఆగస్టు 7న గత 2015 సంవత్సరంలో ఉన్నటువంటి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి పాలనలో ప్రస్తుతం ఉన్న మోడీ గారి నాయకత్వంలో ఆ రోజు 2015 సంవత్సరంలో చేనేత రంగానికి ఒక దినోత్సవం ఉండాలని దాన్ని జాతీయ చేనేత దినోత్సవంగా ఆగస్టు 7న పెట్టడం జరిగినది.
అదేవిధంగా అనేది కూడా ఎంతో సృజనాత్మకమైన కళాఖండం. అంటే గతంలో సుమారు 100 సంవత్సరాల క్రితం స్వాతంత్రం ముందు 6 గజముల చీర కూడా ఒక అగ్గిపెట్టెలో నేసి.
యూనిట్ల ఫ్రీ కరెంటు కూడా కూటమి ప్రభుత్వం వారు అనౌన్స్ చేయడం జరిగింది. చేనేత కార్మికులందరి తరఫున కూడా కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఇకపోతే ప్రస్తుత చేనేత పరిశ్రమ అయితే దాన్ని చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఆలోచించి మాకు మెయిన్ 30% రిబేట్ కావాలండి చేనేత సహకార సంఘాలకి. ఆ చేనేత సహకార సంఘాలకి కోట్లాది రూపాయలు కూడా అవదండి. మాకు 30 కోట్ల రూపాయలు 30% చొప్పున ఇస్తే మా చేనేత సహకార సంఘాల తరఫున 100 కోట్ల వ్యాపారం మేము సొంతంగా చేసుకోగలమండి. అలాగే పావలా వడ్డీ బకాయిలు ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మాకు త్వరలో అరేంజ్ మీటింగ్ ఒకటి పెట్టుకుని మాకు బకాయిలన్నీ కూడా విడుదల చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కోరుకుంటున్నానండి. ఈ కూటమి ప్రభుత్వంలో మా చేనేత సహకార సంఘాలు.